మహబూబాబాద్ జిల్లాలోని రెడ్యాల గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఈ నెల పది నుండి జరగనున్న పంచమ బ్రహ్మోత్సవాల కోసం ఏర్పాట్లు వేగంగా సాగుతున్నాయి. ఆలయ పరిసరాలు ఉత్సవ వాతావరణంతో కలకలలాడుతున్నాయి. గ్రామస్తులు, ఆలయ నిర్వాహకులు, భక్తులు కలిసి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. వేద పండితుల పర్యవేక్షణలో హోమాలు, వేద పారాయణాలు, అభిషేకాలు నిర్వహించేందుకు ఆలయ నిర్వాహకులు సిద్ధమవుతున్నారు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భుజో భుజో నమామ్యహం. భక్తులందరికీ జై శ్రీమన్నారాయణ. మన మహబూబాబాద్ జిల్లా రెడ్యాల గ్రామం శ్రీ సీతాలక్ష్మణ హనుమ సమేత రామచంద్ర స్వామి దేవాలయంలో కార్తీక బ్రహ్మోత్సవాలు అంటే ఈ సంవత్సరం ఐదో బ్రహ్మోత్సవాలు పది తారీఖు పది తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో ఫస్ట్ రోజు అంటే ప్రథమ రోజు విశ్వక్సేన ఆరాధన, పుణ్యావాచనం, రక్షాబంధనం, మృత సంహరణతో ప్రారంభమై రెండో రోజు ధ్వజారోహణం, మూడో రోజు అంటే పన్నెండో తారీఖు సోమవారి కళ్యాణోత్సవాలు, పదమూడో తారీఖు చక్రస్నానము, అలాగే సాయంత్రం ద్వాదశారాధన, పుష్పయాగం. ఈ కార్యక్రమం ఘన ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ గ్రామ భక్తులందరూ వెన్నం శ్రీకాంత్ రెడ్డి, విజయకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో ప్రతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. విశేషంగా ఈ ప్రతిష్ఠ చేసే అయ్యగారు కీడాంబి నరసింహ దేశికన్ అయ్యగారు వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలు కానీ, శ్రీరామనవమి కానీ, గోదా రంగనాథ స్వామి కళ్యాణం కానీ అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఐదో బ్రహ్మోత్సవాలు మనం జరుపుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీమన్నారాయణ.